Telugu రాష్ట్రాల్లో సాగుతున్న ప్రధాన వాణిజ్య పంట మిరప. దాదాపు 5 లక్షల హెక్టార్లలో సాగుతుండగా ఒక్క ఖమ్మం జిల్లాలోనే దాదాపు 20,000 హెక్టార్లలో సాగుతోంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు చాలా చోట్ల బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు సోకినట్లు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీని నివారణకు రైతులు చేపట్టాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జె హేమంత్ కుమార్.
ప్రధాన వాణిజ్య పంటగా సాగవుతున్న మిరప మెట్ట ప్రాంత రైతుల ఆదరణ పొందుతోంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో నాటిన మిరప తోటలు 15 నుండి 35 రోజుల దశలో ఉన్నాయి. అయితే వరుసగా కురిసిన వర్షాలకు తోటల్లో నీరు నిలవడం, వాతావరణం మబ్బుగా ఉండడం వల్ల చాలా చోట్ల బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో చాలా చోట్ల ఈ తెగులు ఆశించి తీవ్రంగా నష్టపరుస్తోంది. సకాలంలో గుర్తించి ఆకుమచ్చ తెగులును అరికడితే నాణ్యమైన దిగుబడులు పొందవచ్చంటూ వివరాలు తెలియచేస్తున్నారు ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జె హేమంత్ కుమార్.
మిరప వయసు చూసుకున్నట్టయితే 15 నుంచి 45 రోజుల దశలో ఉంది. ఈ దశలో ఉన్నటువంటి మిరపలో గత నెల నుంచి పడుతున్నటువంటి వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఎక్కువగా ఆశించి ఆకులన్నీ కూడా పసుపు మారి రాలిపోవటం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ముఖ్యంగా ఆకుల మీద, అదే రకంగా కాండం మీద, అదే రకంగా కొన్నిసార్లు కానీ చూసుకున్నట్టయితే కాయల మీద కూడా మనకు కనిపించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు లక్షణాలు ఆకుల మీద కానీ చూసుకున్నట్టయితే ఆకుల మీద నిర్దిష్టమైనటువంటి ఆకారం లేని మచ్చలు ఏర్పడటం, దాని తర్వాత చూసుకున్నట్టయితే ఈ మచ్చల చుట్టూ కానీ చూసుకున్నట్టయితే పసుపచ్చ వలయాలు కానీ గమనించేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ 3-4 మచ్చలు ఒకసారి కలిసిపోవడం వల్ల చూసుకున్నట్టయితే ఆకంతా కూడా ఎండిపోయి తద్వారా ఆ ఆకంతా కూడా రాలిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీని యొక్క ఉధృతి కనుక చూసుకున్నట్టయితే కింద ఆకుల్లో మొదటి స్టార్ట్ అయ్యి దాని తర్వాత పై ఆకులకి విస్తరించడం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. కాండం మీద మచ్చలు ఏర్పడటం, అదే రకంగా ఈ కాండం మీద జిగురు ఊసినటువంటి మచ్చలు ఏర్పడటం, దాంతోపాటు మనం చూసుకున్నట్టయితే ఎక్కడైతే ఈ మచ్చలు ఏర్పడిందో అక్కడ క్యాంకరస్ గ్రోత్లా కనిపించడం, కొమ్మలు కూడా కొంతవరకు ఎండిపోయేదానికి కూడా కొన్ని పరిస్థితుల్లో ముఖ్యంగా వాతావరణం అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం గమనించేదానికి వీలుంటుంది. ఎక్కడైతే కాయల మీద మచ్చలు కానీ చూసామో ఎలాంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే నూనె మచ్చలు ఏర్పడటం, దాని మీద కానీ చూసుకున్నట్టయితే ఈ కొన్ని కొన్ని పరిస్థితుల్లో క్యాంకరస్ గ్రోత్ అంటే ఉబ్బెత్తు మచ్చలు ఏర్పడటం, ఈ మచ్చలన్నీ కూడా గోధుమ రంగులో ఉండటం, ఈ గోధుమ రంగు ఉన్నటువంటి మచ్చల చుట్టూ పసుపచ్చ వలయాలు కూడా మనం గమనించేదానికి అవకాశం ఉంటుంది. తద్వారా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క మచ్చలు ఎక్కువ అవటం వల్ల కాయ యొక్క నాణ్యత తగ్గిపోవటం, తద్వారా మార్కెట్లో సరైనటువంటి ధర పలకపోవటం వల్ల నష్టం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఆశించడానికి కనుక మనం కారణాలు కనుక విశ్లేషించుకున్నట్టయితే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండటం, అదే రకంగా వర్షాలు ఎక్కువగా పడటం, చిరుజల్లులు పడినప్పుడు దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉండటం, తద్వారా ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి వెళ్ళేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నివారణ విషయంకి వచ్చినట్టయితే సాధ్యమైనంత వరకు నీటిపారుదల సౌకర్యం ఏర్పరచుకోవటం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా గుర్తించాలి. ముఖ్యంగా నీరు నిల్చోటం, దాంతోపాటు వర్షాలు ఎక్కువగా అధికపడుతున్నటువంటి పరిస్థితులు కానీ చూసుకున్నట్టయితే దీని ఉధృతి పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్చకుండా చూసుకోవటం అనేది ఒక ముఖ్యమైన అంశంగా గుర్తించాలి. దాంతోపాటు ఎక్కడైతే ఈ తెగులు ఆశించిందో తెగులు ఆశించినటువంటి భాగాలను తీసివేయటం కానీ, ముఖ్యంగా కాయను కూడా వేరు నాశనం చేయటం కానీ చేసుకున్నట్టయితే ఇవి మళ్ళీ వర్షపు జల్లులు చిరుజల్లులకి ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి స్ప్రెడ్ అవ్వకుండా చాలా వరకు కాపాడడానికి వీలుంటుంది. అదే రకంగా చూసుకున్నట్టయితే కాప్రాక్సిక్లోరైడ్ అనేది 30 గ్రాములు, దీంతోపాటు 1 గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ 10 లీటర్ నీటి కలిపి 10-15 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులును సమర్థవంతంగా నివారించి తద్వారా మంచి దిగుబడి సాధించేదానికి వీలుంటుంది.
మిరప సాగులో పెట్టుబడి ఎకరాకు ₹1,00,000 దాటుతోంది. సాగులో చేపట్టే యాజమాన్యం ఒక ఎత్తైతే అడుగడుగునా ఎదురయ్యే చీడపీడలను అధిగమించడం రైతుకు పెద్ద ఛాలెంజ్గా మారింది. సకాలంలో చీడపీడలను గుర్తించి శాస్త్రవేత్తల సలహాలు సూచనల ప్రకారం సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటిస్తే మంచి దిగుబడులను పొంది రైతు ఆర్థికంగా నిలదొక్కుకుంటాడు.